Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు పక్కా కొలతలతో సేమియా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక గిన్నెడు సేమియా తీసుకున్నానండి. అలాగే ముందు పాలు కాచుకుంటున్నానండి. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించేసేసుకొని నెయ్యి పోసి పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ అంటే డస్ట్ ఉంటాయండి, అందుకే కొంచెం కడిగేసుకున్నాను. కడిగేసేసుకొని వేయించుకోవాలి దోరగా. సిమ్లో పెట్టేసి ఇలా నెయ్యిలో దోరగా వేయించుకోవాలండి. మీ చాయిస్ అండి, నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే ఆయిల్ ఉంటే ఆయిల్. కొంతమంది నెయ్యి తినరు, అలాంటి వాళ్ళు ఆయిల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకొని వేయించుకుంటున్నాను. వేగిపోయినాయండి, మరీ ఉంచినా కూడా మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం డ్రై ఫ్రూట్స్. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇలా గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా పక్కకు పెట్టాక ఒక బౌలెడు పక్కా కొలతలతో తీసుకోవాలండి. సేమియా తీసుకొని వేయించుకుంటున్నానండి నెయ్యిలో. ఒక గిన్నెడు దోరగా వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. మరీ హైలో హైగా వేయించితే మాడిపోతాయి, అందుకనే సిమ్లో పెట్టేసి నిదానంగా వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. ఓకే అండి, సేమియా వేయించేసుకున్నాను. ఇది పక్కకు పెట్టుకుందాం సేమియాని. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె తీసుకున్నానండి, వేరే గిన్నె. అదే కొలతతో వాటర్ పోస్తున్నానండి. సేమియా తీసుకున్నటువంటి గిన్నెతో ఒక గిన్నెడు వాటర్ తీసుకుంటున్నానండి. ఈ వాటర్ హీట్ కావాలి. ఓకే అండి, వాటర్ హీట్ అవుతున్నాయి. ఇప్పుడు అదే బౌల్తో పాలు పోసుకోవాలండి. పాలు పోసేసుకున్నాను.
ఇలాచీ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. మరగనివ్వాలండి పాలు నీళ్ళని. ఓకే అండి, పాలు మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెడు చక్కెర తీసుకొని పోసుకుంటున్నాను. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు చక్కెర పోసుకోండి. నేనైతే చిన్న గిన్నెడు పోస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి. సుమారుగా చూసి పోసుకోవాలి చక్కెర మాత్రం, అది మీ చాయిస్. ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. ఓకే అండి, ఇప్పుడు సేమియా వేసేసుకోవాలి. కొలిచి పెట్టుకున్నటువంటి సేమియా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా సేమియా రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల మెత్తగా ఉడికినట్టు కాదు, గూజు గూజుగా కాదండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ తిన్నా కూడా ఇలానే ఉంటుంది, మరీ మెత్తగా ఉండదు. చూడండి, వేడి వేడి సేమియా రెడీ అయింది, చిక్కబడదు మరి. ఓకే అండి, ఇప్పుడు మరొక గిన్నెడు వాటర్ పోసుకోవాలండి. అంటే పాల దాంట్లో పోసాను, అందుకని కొంచెం తెల్లగా పడుతున్నాయి వాటరు. పోసుకొని కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూస పూసగా చూడండి సేమియా ఎలా ఉందో, మరీ మెత్తగా గుజ్జులాగా లేదు, పూస పూసలాగా ఉంది. ఇలానే ఉంటుందండి ఇక, మరీ అన్నంలాగా మెత్తబడకుండా. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు వేడివేడిగా సేమియా రెడీ అయిపోయిందండి, దించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా వేడి వేడిగా సేమియా రెడీ అయింది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా సేమియా రెడీ అయిందండి. ఈ స్టైల్లో చేసుకుంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గడ్డగట్టదు, ఇలానే బాగుంటుంది ఫ్రెష్గా. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరిపోతుంది. మరీ అన్నంలాగా కాకుండా పూస పూసలు పూసలాగా ఎంత బాగా పడుతుందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends.